30 రోజులు తెల్లవారుజామున నదీ స్నానం చేసిన ఫలితం కానీ, 30 రోజులు తెల్లవారుజామున చన్నీటితో స్నానం చేసిన ఫలితం కానీ మీకు కలగాలంటే కార్తీక మాసంలో మొట్టమొదటి రోజు అంటే పాడ్యమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక మాసంలో ఆఖరి రోజు అంటే అమావాస్య రోజు, ఈ 3 రోజుల్లో తెల్లవారుజామున నదీ స్నానం చేయండి. లేదా ఇంట్లో అయినా సరే చన్నీళ్లతో స్నానం చేయండి. మనకి స్కాంద పురాణం ఏం చెప్తుందంటే కార్తీక మాసంలో మొదటి రోజు, చివరి రోజు, మధ్య రోజు అంటే పాడ్యమి, పౌర్ణమి, అమావాస్య, ఈ 3 రోజుల్లో ఇలా స్నానం చేస్తే కార్తీక మాసంలో నెల రోజులు చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి 30 రోజులు ఇలా తెల్లవారుజామున చన్నీటితో స్నానం చేయటం వీలు కాని వాళ్ళకి స్కాంద పురాణం ఈ ఉపాయం చెప్పింది. ఈ 3 రోజులు స్నానం చేయండి, 30 రోజులు స్నానం చేసిన ఫలితం పొందండి. అలాగే కార్తీక మాసంలో అందరూ కూడా సాయంకాలం పూట శివాలయ ప్రాంగణంలో విష్ణుమూర్తి ఆలయ